ఇంట్లో ఆడవాళ్లకు మార్నింగ్ ఒక టాస్క్ లాగానే ఉంటుందండి. ఎంత హడావిడిగా ఉంటుందంటే మనం బ్రష్లు అవి చేయించుకొని, పిల్లలు చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి చూసుకోవాలి. బ్రష్లన్నీ చేసుకున్నాక వంట దగ్గరికి వస్తే చూడండి, ఈరోజు నేను టమాటా పప్పు చేస్తున్నాను. దానికి పప్పు తీసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. కొద్దిగా సేపు నానబెట్టుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుంది. తర్వాత నానబెట్టుకున్నప్పుడు మనం ఎప్పుడైనా సరేనండి ఎంతసేపు ఆ నీళ్లు తీసేయాలండి. ఎందులోనైనా సరే, పప్పులో అయినా సరే, బియ్యంలో అయినా సరే మనం నానబెట్టినాక నీళ్ళు తీసి వండేటప్పుడు ఫ్రెష్గా పోసుకోవాలి. నాకు టైం లేదు కాబట్టి నేను అలానే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు వేసుకొని రుచి బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర వేసుకొని, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిలు, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇది పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టేస్తాను, అవుతుంది. టమాటాలు ఎప్పుడైనా సరే కొంచెం ఉప్పు వేసి కడుక్కోవాలండి. ఏ కూరగాయలైనా సరే ఉప్పు వేసి కడుక్కోవాలి. ఈరోజు నేను పెసరట్టు తీస్తున్నాను. ఈ పెసరట్టు కూడా కాదు, ఇది ఒక పిండి, నేను మళ్ళీ తర్వాత చెప్తాను. చట్నీకన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నానండి. కచ్చి టమాటాలతో చేయాలి, కచ్చి టమాటాల చట్నీ కాదు ఇది. ఇవన్నీ నేను ఇక్కడ కౌంటర్ పైనే రెడీ చేసి పెట్టుకున్నాను. నాకు టైం లేదు, వీడియో ఒక చేతితో తీస్తూ ఇంకొక చేతితో నేను చేస్తున్నాను. అందుకే ఈరోజు అన్నీ చేయకుండా టకటక చేసుకున్నాను. ఫ్రిడ్జ్లో చూడండి, కొబ్బరి ముక్కలు స్టోర్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనకు పూజలు చేసుకున్న కొబ్బరి ముక్కలు వచ్చినప్పుడు ఇలా ముక్కలు చేసుకొని జిప్ లాక్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం కొంచెం ఇలా చాకుతో గుచ్చితే అన్నీ వచ్చేస్తాయండి. నీళ్ళలో వేస్తే బాగుంటాయి. ఇప్పుడు చూడండి, నేను చట్నీ రెడీ చేస్తున్నాను. ప ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకున్నాను. కొద్దిగా పుదీనా వేస్తున్నాను. చూడండి, పప్పు కూడా టమాటాలు వేసేసి అక్కడ ఒక పొయ్యి మీద అది, ఇక్కడ ఒక పొయ్యి మీద చట్నీ చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుని ఆయిల్ వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి ఇందులో. తర్వాత కొంచెం అల్లం ముక్కలు, ఎందుకంటే మనం టమాటాలు వేస్తున్నాం కాబట్టి కొంచెము అల్లం వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీ డిఫరెంట్గా ఉంటుంది చూడండి, ఎప్పుడైనా సరే మీరు ట్రై చేయండి. ఇవి కొంచెం వేగాలి. వేగినాక చూడండి పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం నూనె వేయండి, ఒక రెండు టీ స్పూన్లు, ఎందుకంటే స్టీల్ దాంట్లో వేసినప్పుడు కొంచెం నూనె వేసుకోవాలండి. అల్యూమినియంలో అయితే అక్కర్లేదు కాఫర్. చూడండి, పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. నేను ఈ విత్తనాల గురించి తీసుకున్నానండి. టెర్రస్ గార్డెన్ ఉంది కదా, అందుకే టమాటా విత్తనాలకు నేను పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ అంత ఎక్కడ చెత్త ఉండదు చూడండి. ఎప్పుడైనా సరే మనం వంట చేసుకున్నప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలండి. అక్కడ చూడండి, నేను వేస్టేజ్ పాల కవర్లకు అంతా అక్కడ పెట్టేశాను. ఇక్కడ ఒక చిన్న ఇలాంటిది పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు కౌంటర్ క్లీన్ చేసుకోవచ్చు. అలా ఒక గిన్నెలో మనం డస్ట్ వేసుకున్నాం అనుకోండి, కిచెన్ అంతాను మన కౌంటర్ అంతా ఇదిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. తాలింపు దాంట్లో చూడండి, నేను అన్నీ అందుబాటులో ఉంచుకుంటానండి. వీడియోలు చేసేటప్పుడు అన్నీ తీసి వేయడాలు కష్టం అవుతుంది కదా, ఒకసారి స్టాండ్ పెడతాను, పెట్టను, అందుకనేసి నేను అది చేస్తాను. అలాంటి సంచిలో నేను తులసాకులు వేస్తానండి. మార్నింగ్ గ్రీన్ టీ గురించి నేను అలా అలాంటి సంచి అక్కడ పెట్టుకుంటే తులసాకులు వేస్తే కరెక్ట్గా గుర్తుంటుంది. తర్వాత కొన్ని పుట్నాలు వేసాను.
తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం వేపుకోవాలి. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అండి, ఎప్పుడైనా సరే కొంచెం ఇందులో చింతపండు వేయండి. ఇందులో కచ్చి పచ్చిగా దూరగా ఉన్న టమాటాలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయండి. పండిన వేయొద్దు, కొంచెం చింతపండు వేయండి. పండిన వేస్తే మీకు టేస్ట్ రాదండి. ఇందులో ఎప్పుడైనా సరే కొంచెం దూరగా ఉన్నాయి కచ్చివైనా సరేనండి వేసి కొంచెం వేయించండి. టమాటా ముక్కలు ఎక్కువ వేగనీయొద్దు. కుక్కర్ చూడండి విజిల్ వస్తుంది, మూడు విజిల్స్ రావాలి. ఒక ఉల్లిపాయ తీసి పక్కన పెట్టుకున్నాను దోశ గురించి. చూడండి తాలింపు వేసాను, మిక్సీ కొట్టేసాను చట్నీ. ఇందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకేసి తాలింపు పెట్టుకుంటున్నాను. నేను అన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను పెసరట్టు గురించి. పప్పు అంతా రెడీగా ఉంది. చూడండి ఎప్పుడైనా సరే చట్నీ కొంచెం బరకగానే చేసుకోవాలండి. చూడండి రెడీ అయిపోయింది కదా, చట్నీ వేసుకున్నాను. ఈ చట్నీ మీరు చేసుకోండి, దేనికైనా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఎండుమిరపకాయలు వేయడం వల్ల ఈ చట్నీ వేరండి. కచ్చి టమాటాలతో చేస్తే చాలా బాగుంటుందండి అన్నంలోకైనా. పప్పు కూడా చక్కగా విడిపోయిందండి. ఇలా చిదిమేసుకుంటున్నాను, మొత్తము చిదిమేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి ఇప్పుడు మళ్ళీ దీనికి తాలింపు రెడీ చేసుకుంటాను నేను. పప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి, ఇలా చేసి చూడండి మీరు ఎప్పుడైనా సరే. కాండిలో చూడండి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు ఎండుమిరపకాయలు పుదీనా, కరివేపాకు, కొత్తిమీర అని కొంచెం ఇందులో శనగపప్పు వేయండి. మీరు ఏదైనా సరేనండి పప్పు చేసినప్పుడు కొంచెం శనగపప్పు కానీ మినపప్పు కానీ వేస్తే అది కొంచెం దూరగా వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి కొత్తిమీర కూడా వేసాను. వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఎప్పుడు ఈ కందిపప్పు మనము శనగపప్పు తింటూ ఉంటున్నప్పుడు పంట కింద వచ్చినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పు మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇలా తాలింపు పెట్టుకోండి మీరు. కొంచెం ఇంగువ పొడి వేస్తున్నాను. ఇంగువ పొడి వేసుకొని ఈ పప్పు వేగడంలోనే ఉంటుందండి. అంత కొత్తిమీర అంతా ఇందులోనే వేసాను. పుదీనా గిన్నె అంతా పప్పులో వేయకుండా ఇలా వేసేసి చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఇలా ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. వేసుకొని కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కొంచెం తక్కువ వేసుకున్నాం కదా, కారం కూడా స్టవ్ బంద్ చేసి ఇప్పుడు వేయాలండి, కలపకూడదు. ఎందుకంటే ఆయిల్లో వేస్తే వేడి మీద కారం నలుపు వచ్చేసి కర్రీ కూడా నలుపు వచ్చేస్తుంది. అందుకని ఇలా ఉన్నది ఇట్లానే చేసేసి మనం కొంచెం చల్లబడుతుంది కదా, ఇప్పుడు పప్పులో వేసేసి మొత్తం కలుపుకుందాము. శనగపప్పు వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. చూడండి ఆయిల్లో వేసాం కదా కరివేపాకు, అది ఆయిల్లో వేసాం కదా మనము కారము. చూడండి అంత కూర అంతా చక్కగా కలుపుకొని ఉప్పు కలుపుకోండి. ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఉప్పు ఒకటి నేను చెప్పట్లేదు ఎంత అనేసి. అయిపోయిందండి. ఇప్పుడు నేను ఒకటి చూడండి ఇనుప పేలమండి, ఇది ఎన్నేళ్ళదోనండి. ఈ పేలానికి ఒక చరిత్ర ఉంది, నేను మధ్యలో చెప్తానండి. చూడండి ఉల్లిపాయతో రుద్దాలండి చక్కగా. చూడండి ఈ ఈ మిశ్రమం చూడండి, నేను ఏమేసానంటే దీంట్లోనూ ప పిండిలోను ఒక కప్పు పెసర్లును, ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక కప్పు ఇవండి బ్రౌన్ రైస్ వేసేసి ముందుగానే రుబ్బి పెట్టుకున్నాను. ఇది కొంచెం నాకు ఎక్స్ట్రా పిండి మిగిలిందండి. కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర వేసేసి దీని మీద కొంచెం నూనె వేసి కాల్చుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇలాంటి దోశ చూడండి మీరు ఒక్కసారి చేయండి. ఒక కప్పు పెసర్లు, ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, ఒక కప్పు బ్రౌన్ రైస్ వేసి ఇలా చేయండి, చక్కగా టేస్ట్గా ఉంటుందండి. ఇది మాత్రం చాలాను. ఇలా కొంచెం ఆనియన్స్ వేసేసి, నాకు మార్నింగ్ హడావుడి కదండి, అందుకనేసి నేను మా మనమన్ని చూసుకోవాలి, మా అమ్మాయిని ఆఫీస్కి పంపించాలి, మా వారిని పంపించాలి, ఇవన్నీ చూసుకోవాలి. నాకు నిన్నటి కొంచెం కర్రీలు ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను ఒక పప్పుతో సరిపెట్టేశాను, లేకపోతే కష్టం అయిపోతుందండి చాలాను. చూడండి ఇలా దోరగా కాల్చుకుంటే ఈ చట్నీతో సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇదైతేను. తర్వాత నేను చపాతీలు చేస్తున్నాను చూడండి, ఎంత హడావుడో చూడండి. ఇవన్నీ మధ్య మధ్యలో వెళ్ళి నేను మనమనికి చూస్తున్నాను, పాలు అది పట్టించాను, వానికి స్నానం అది అన్నీ చూసుకోవాలండి. ఇవి చేస్తూనే మళ్ళీ ఆ పనులు కూడా చేసుకుంటూ ఉన్నాము. మా వారు హెల్ప్ చేస్తారనుకోండి కొంచెము, అది ఎంత చేసినా కానీ చూడండి ఇలా అదే పేలం మీద చూడండి, ఇనుప పేలం మీద చక్కగా చపాతీ కాలిస్తే కూడా వస్తుంది. మళ్ళీ దోశ కూడా పోస్తానండి నేను. ఎప్పుడైనా సరే మనకు మీరు చూడండి నాన్ స్టిక్ మీద గినని దోశలు పోసి చపాతీలు చేస్తే మీకు దోశలు రావు, ఇది చక్కగా వస్తాయండి. ఇది నా మ్యారేజ్కి ముందు అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా నాన్న మాకు ఇది కొనిచ్చారు. ఇది ఇప్పటికీ ఉందండి మా ఇంట్లో. మీరు ఎన్ని కొత్తగా ఉన్నా ఏం చేసినా ఇది నేను నా మనమన్ల మనమన్లకు కూడా వస్తుందండి. ఇది మాత్రం పాడు కదండి. ఎక్కడైనా సరే మీరు ఇనుపది తెచ్చుకోండి, మనం రోజు చేస్తూ ఉంటే అది స్మూత్ అయిపోతుందండి. ఇంకా మనకు ఏ చిలుము ఉండదండి. చూడండి ఎక్కడన్నా కనిపిస్తుందా ఇది? ఏముండదండి. చపాతీలు చూడండి ఎంత చక్కగా కాలుతాయనండి, దీని మీదను మాడకుండాను చక్కగా కాలుతాయండి శుభ్రంగాను. ఆడవాళ్ళు ఎంత బిజీగా ఉంటారనండి. పొద్దున్నే మాత్రం వంటింట్లో ఫుల్ పనండి. నేను బాక్స్లో పెడుతున్నాను. బాక్స్లో చపాతీలు కూడా ఎలా పెడతానో చూడండి. ఇలా ట్రయాంగిల్ షేపులో పెట్టాలండి. మీరు ఫోల్డింగులు పెద్దగా చేశారండి బాక్సులో ఇరుక్కున్నట్టు అయిపోయి చునిగిపోతాయి. ట్రయాంగిల్ షేపులో పెడితే చిన్నగా మలుస్తాం కాబట్టి పంటండి. పప్పు కూడా రెడీ అయిపోయింది. నేను ఇంకా మా అమ్మాయికి బాక్స్ కట్టేస్తున్నాను చక్కగాన. తను దోశ తింటుంది. ఈ లోపు నేను బాక్స్ కూడా రెడీ చేశాను. చూడండి ఎంత హడావిడి. పక్కన మా మనమడు చూడండి, వాడు ఆడుతూ ఉన్నాడు. వాడి వాడిని మధ్యలో వెళ్ళి చూస్తూ ఉండాలండి, కింద పడతాడు. పనమ్మాయి వచ్చిందిగా చేస్తూ ఉంది. చూడండి ఇక్కడ నేను మా కీర్తన్కు రెడీ చేస్తున్నానండి. వాడికి దోశ వెరైటీగా ఎలా చేస్తున్నా చూడండి. ఈ పొడి అండి, ఈ పొడిలో ఏం లేదండి. ఇందులో కొంచెం అన్ని ఈక్వల్ క్వాంటిటీలలో సోంపు, వాము, జీలకర్ర కలిపేసి దూరగా వేయించుకున్నానండి. వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాను. తర్వాత దాల్చిన చెక్క పొడి అండి ఇంకొకటి. ఇవి వేసేసి నేను వాడికి తినడం అలవాటు చేయడానికి ఇలా చేశానండి. ఎందుకంటే ఇవన్నీ హెల్తీ ఫుడ్స్ కదండి. ఇలాంటివన్నీ నేను పిల్లలకు పొట్టలో ఏమున్నా ఇవన్నీ తినరు కదా వాళ్ళు, సోంపు వాములన్నీ తినరు కదా. ఇలా పొట్టలోకి పోతే వాళ్ళ పొట్ట కూడా రోజు బాత్రూమ్ క్లీన్గా పోతారండి చక్కగాను. చెప్పాను కదా సోంపు, జీలకర్ర, వాము, పక్కన దాల్చిన పొడి అండి. దోశలు వేసిచ్చి నేను వాడికి చిన్న చిన్న ముక్కలుగా చేసి వాడి ప్లేట్లో వేస్తే వాడు చక్కగా తింటాడండి. చూడండి మీరే చూడండి ఎలా తింటాడు వాడు. చక్కగా కొంచెం నెయ్యి వేసి కాలుస్తాను మా బాబుకు మాత్రం నేను.
చక్కగా చూడండి, వాడు చిన్నోడు కదా, వన్ ఇయరే, అందుకనేసి నేను వన్ ఇయర్కి ఇలా చేసిస్తానండి. వాడికి చక్కగా తింటాడు. వాడి పొట్టలో కూడా ఏ ప్రాబ్లం ఉండదండి. కొంచెము చూడండి, పిల్లలకి ఎప్పుడైనా సరే వాళ్ళకి తినడం అలవాటు చేయాలండి మనము. వాడు చూడండి ఇల్లంతా తిరిగేస్తున్నాడు, పనమ్మాయి ఇల్లు తుడుస్తుంది అక్కడ, వాడంతా తిరిగేస్తున్నాడు. ఈలోపు నేను రెడీ చేస్తున్నాను. అది పొద్దున్నే నేను ఎప్పుడు కనిపించనండి, పొద్దున్న హడావుల్లో ఉంటాం కదా పనులు. అది చూడండి, పిల్లలకు కూడా ఒకటండి, ట్రయాంగిల్ షేపులో చూడండి, ఇలా రోజుకొక షేప్ తయారు చేసి పెట్టాలండి. వాళ్ళకి నేర్పించినట్టుగా ఉంటుంది, మనము చేసినట్టుగా ఉంటుంది. రోజు ఒకరోజు సర్కిల్, ఒకరోజు రెక్టాంగిల్, ఒకరోజు స్క్వేరు. చూడండి, ఇది ట్రయాంగిల్ షేప్లో ఇలా చేసిస్తే చూడండి, వాడికి ముక్కలు కట్ చేసిస్తే చక్కగా తింటాడండి వాడు. వాడు కింద పడకుండా చూసుకోవడం ఒక్కటే నా బాధ్యత అండి వాడు. చూడండి, పిల్లలు ఉన్నప్పుడు చక్కగా చిన్న ముక్కలు చేసి కొంచెం క్రిస్పీగా ఇస్తే వాడు చక్కగా కూర్చొని తింటాడు. నాకు ఏ టెన్షన్ ఉండదండి. వాడు తిన్నంత తింటాడు, తర్వాత వదిలేస్తాను, తర్వాత నేను తినిపిస్తాను వాడికి చట్నీ అది అది. ముందు మాత్రం వాడి చేత్తో వాడు. ఈ రోజులలో ఏంటంటే పిల్లలు జాబ్ చేస్తున్నారు కదండి, పిల్లలకు తినిపించడం చేయడం చాలా కష్టం. అందుకే ఎప్పుడైనా సరే మనం చిన్నప్పటి నుంచి పిల్లలకు తినిపించడం నేర్పియాలండి చక్కగాను, అప్పుడు వాళ్ళు తింటారు. చూడండి, మళ్ళీ నేను ఇంకా దోశలు వేస్తున్నాను చక్కగాను. మళ్ళీ ఉన్నారు కదా, మా వారు ఉన్నారు, నేనున్నాను, చక్కగా వేసేసుకోవాలండి. చూడండి, ఇంకా చక్కగా ఇలా వేసుకుంటే దీని మీద చపాతీలు కాల్చినాక కూడా చక్కగా వస్తుందండి పేల మీద. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఇలాంటివి తెలిస్తే కొనుక్కొచ్చుకోండి, కనిపించినప్పుడు మాత్రము మీకు చాలా ఉపయోగం అండి. ఎంత నీట్గా వస్తాయంటే దోశలు చూడండి, నేను ఒక్క చేతితో చేస్తున్నా కానీ అంత చక్కగా వస్తాయండి చక్కగాను. ఇలా చూడండి, కౌంటర్ కూడా ఎంత నీట్గా ఉంచుకోవచ్చునండి మనం. మాకు ఇంకొక దోశ ఉంది మా క్రితన్ బాబుది. చూడండి, చక్కగా నేను గిన్నెలన్నీ అలా టబ్బులో వేసి పెట్టుకుంటాను. చూడండి, దోశ అంతా కాలిపోయిందండి ఇప్పుడు నీట్గాను. ఇంకా పెసర దోశ, ఈ పిండితో దోశలు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇది క్లీనింగ్ కూడా చాలా ఈజీ అండి, ఏముండదు. చూడండి, నేను అదే ఉల్లిపాయతో రుద్దేస్తానండి మొత్తము. చూడండి, అలా ప్రతి భాగం రుద్దేసి తర్వాత ఒక క్లాత్ కానీ ఒక బౌంటీ పేపర్తో కానీ తుడిచేసి పెట్టేయాలండి. మళ్ళీ మనం ఎప్పుడు దోశలు పోస్తామో అప్పుడు కొంచెం వాష్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడంతా ఎక్కడ ఏమీ ఉండదు. చూడండి, అక్కడ కింద పైన అన్నీ నేను గిన్నెలు పెట్టుకుంటున్నానండి, మా బాబు తీసేస్తున్నాడండి. నా కౌంటర్ మీద గిన్నెలన్నీ ఎక్కువైపోయాయి. చూడండి, పాల బట్టలు అన్నీ ఉన్నాయండి, అన్నీ కడుక్కోవాలి. ఇప్పుడు ఇంకా నేను దోశ తింటానండి. మా బాబుకి స్నానం అయిపోయింది, వాడిని పడుకోబెట్టాను. చూడండి, వాడు పడుకున్నాడు. చూడండి, ఈ బుక్స్ గురించి తెలియని వాళ్ళు ఉంటే చూడండి, వీడియో ఉందండి, చాలా ఉపయోగం అండి. అసలు ఈ బుక్స్ వల్ల ఎంత ఉపయోగమో, వాడు చక్కగా ఆడుకుంటాడండి. అన్నీ సర్ది పెట్టడం కూడా చిన్న బాక్స్లో చాలా తేలికండి. చూడండి, వాడికి నేను అది ఎల్లో క్లాత్ ఎందుకు కప్పానంటే ఎక్కడో ఒక దోమ ఉందండి, వాడిని కుడుతూ ఉంది ఎప్పుడూను. అందుకనేసి నేను అలా పిల్లోస్ పెట్టేసి పెడతానండి. అది కప్పితే దోమలు కుట్టవు. ఫ్యాను ఎంత జాగ్రత్తలు తీసుకున్నాండి. పిల్లల్ని ఎప్పుడు పడుకున్నప్పుడు మీరు పైన పడుకోబెట్టకండి, కిందనే పడుకోబెట్టాలండి. మనం అందుబాటులో లేకున్నా కానీ వాళ్ళు లేచి మళ్ళీ దగ్గరకు వస్తారు, పైన పడిపడితే కింద పోతారు. చూడండి, ఇప్పుడు నేను కొంచెం అల్లం చట్నీ పెట్టుకొని ఈ చట్నీ కనుక ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి.
మళ్ళీ ఇప్పుడు నేను మా మధ్యాహ్నానికి మళ్ళీ మా బాబుకు మధ్యాహ్నం ప్రిపేర్ చేయాలండి. ఇంకాను మధ్యాహ్నం లంచ్ అది చేయాలి, పని చేసుకోవాలి. చూడండి నాకు టెర్రస్ గార్డెన్ గురించి నేను విత్తనాలు కూడా తయారు చేస్తున్నాను. ఇలా చూడండి, ఇలా పేపర్లో చిమ్మేసి చేసేస్తే నేను అన్ని విత్తనాలు నేనే తయారు చేసుకుంటానండి. పండు మిరపకాయలు కూడా అంతేనండి. పండు మిరపకాయలు మనం మిరపకాయలు తెచ్చినప్పుడు ఎండ పెడతాను, అవే పోస్తాను. ఇవి కూడా టమాటాలు పెట్టేస్తాను. నాకు టెర్రస్ గార్డెన్ ఉంది, నేను ఈవినింగ్ పనిలో చేసుకుంటానండి చక్కగాను. చూడండి ఎన్ని పనులు చేసుకుంటున్నామో మేము. ఏది ప్రతిదీ మెంతులు అన్నీ నేను పోసుకుంటానండి. ఏవైనా కాకరకాయలు వచ్చినప్పుడు ఆ విత్తనాలు వేస్తానండి, చిక్కుడుకాయలు వచ్చినప్పుడు అవి వేస్తాను. అన్ని పనులు అయిపోయాయండి ఇప్పుడు. ఇంకా మా బాబు చూడండి పడుకొని లేసాడు. వాడు చక్కగా అందులో వెళ్ళి కూర్చున్నాడండి. వాడు స్టోరేజ్ బాక్స్ ఉంది కదా, బొమ్మలన్నీ స్టోర్ చేస్తాను కదా, కూర్చొని వాడికి దిగడం రాక ఊ అని అరుస్తున్నాడు. ఏంటైందా నేను వచ్చి ఈతలకు వచ్చి చూస్తే వాడు అందులో ఉన్నాడు. అని ఎప్పుడు పిల్లల్ని చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉండాలండి మనము. చిన్న పిల్లలు కదా, మన బాధ్యత. చూడండి వాడు ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో. నాకు మా బాబుతోనే కాలక్షేపం అయిపోతుందండి రోజు. ఇంకాను పని చూసుకోవడమే నా పని, ఇంకా వేరే ఏమీ లేదండి. ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయండి, మార్నింగు మళ్ళీ ఈవినింగ్ పనులన్నీ సపరేటు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.